హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Pushyamee talks. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో ఈవినింగ్ వ్లాగ్ అయితే పోస్ట్ చేస్తున్నానండి. అంటే రథసప్తమికి ముందు రోజు నేను చేసుకున్నటువంటి పనులు మీ అందరితో సరదాగా షేర్ చేద్దాం అనుకుంటున్నాను. రథసప్తమి అనే కాదండి, ఏ పూజ అయినా సరే మనము చేసుకునేటప్పుడు ముందైతే ఇల్లు అయితే క్లీన్ చేసుకుంటాం కదండి. పూజ ఏదైనప్పటికీ కూడా మనము ముందైతే ఇంటిని శుభ్రపరచుకుంటాము. రేపు మంగళవారం కాబట్టి పైగా ఉదయాన్నే అవ్వదు అనేసి ఈరోజే నేనైతే ఇంటికి మాపు అది వేసేస్తున్నాను. అలానే బయట అది ఒకసారి కడిగేద్దామని చెప్పేసి అనుకుంటున్నానండి. మార్నింగ్ మళ్ళీ పాలు పొంగించుకునే టయానికి ఒకసారి బయట వైపు మళ్ళీ మాపేస్తాను. ప్రస్తుతానికైతే ఇంట్లో అయితే మాపు వేసేసుకుని ఇంటి చుట్టూతా కూడా కడిగేద్దాము అనుకుంటున్నాను. ఇక మాపు వేసేటప్పుడు అందరూ చేసే పనులే అనుకోండి, డెటాల్ కానీ లైజాల్ కానీ ఇలాంటి లిక్విడ్లు వేస్తూ ఉంటారు కదా. నాకెందుకో ఆ స్మెల్ అంతగా పడదండి. అందుకని నేను జవ్వాది పౌడరు అలానే పచ్చకర్పూరము కొంచెం పసుపు వేసుకుని ఇల్లు అయితే క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఈరోజు ప్రస్తుతానికి నా దగ్గర జవ్వాది పౌడర్ లేదండి, జవ్వాది పేస్ట్ ఉంది. అదే వేసుకుని చక్కగా ఇల్లంతా నీట్గా తడిబట్టలు అయితే పెట్టేసుకుంటున్నాను, అంటే మాపు వేసుకుంటున్నానండి. ఈ రథసప్తమి అనేది ప్రాంతాన్ని బట్టి, అంటే ఆయా ప్రాంతాలు బట్టి ఇంటి పద్ధతులను బట్టి పూజ అయితే చేసుకుంటూ ఉంటారు కదా. మా సైడ్ అయితే ఏరు పిడకల మీద ఆవు పాలతో పాలు పొంగించుకుని బయట, అంటే సూర్యుడు ఉదయించిన తర్వాత ఇంటి బయట ఏరు పిడకలతో ఆవు పాలతో పాలనైతే పొంగించుకుంటామండి. దానితోనే క్షీరాన్నం పరమాన్నం చేస్తాము. ఇంచుమించు అందరూ అలానే చేస్తారు అనుకుంటున్నాను. అది రేపటి వీడియోలో పోస్ట్ చేస్తానండి, నేను ఏ విధంగా radasaptami puja చేసుకున్నాను అనేది. ఇక బయట కూడా ఇల్లంతా కూడా క్లీన్ చేసేసిన తర్వాత, అంటే లోపల క్లీన్ చేశానంటే లోపల మాపు వరకే వేసుకున్నాను. బయట మాత్రం మామూలుగా వాటర్ పోసి కడుగుతాం కదా, బయట కూడా శుభ్రంగా కడిగేసుకున్నాను. ఇక పూజ ఏదైనప్పటికీ కూడా మనమైతే ఇంటి గుమ్మాన్ని అయితే అలంకరించుకుంటూ ఉంటాం కదండి. అంటే గడపకి పసుపు రాసి బొట్లు పెట్టి ఇంటి ముందు చక్కగా ముగ్గు అయితే వేసుకుంటూ ఉంటాం కదా. ప్రస్తుతానికి గుమ్మం దగ్గర ముగ్గు చాక్పీస్తో వేసేస్తున్నానండి. కింద వాకిట్లో మాత్రం రేపు మార్నింగే కసువది ఊడ్చేసి కల్లాపది వేసేసి రేపు మార్నింగ్ వేస్తాము. ఇప్పుడైతే మామూలుగా గుమ్మం ముందు అయితే వేసుకుంటూ ఉన్నాను. అలానే మెట్లకు కూడా చిన్నగా కొంచెం పసుపు కుంకుమలతో బొట్లు అయితే అలంకరించుకున్నానండి.
ఇక చాక్ పీస్తో ముగ్గు వేయడం వలన అంత త్వరగా చెరిగిపోదు కాబట్టి ఇక్కడ అంటే గుమ్మం దగ్గర మాత్రం చాక్ పీస్తో వేసుకుంటాను. బయట వాకిట్లో మాత్రం ముగ్గు పిండితోనే ముగ్గు వేస్తామండి. రథసప్తమి అనే కాదండి, పూజ ఏదైనా సరే లేదా పండుగ ఏదైనా సరే ఇంటిని గుమ్మం ముందు, గుమ్మం దగ్గర, వాకిట్లోనూ చక్కగా అలంకరించుకుంటూ ఉంటాం కదా. అందులోకి రథసప్తమి అంటే మార్నింగ్ అంటే సూర్యోదయం అయిన తర్వాత మనం పాలైతే పొంగించుకోవాలి కాబట్టి ఉదయాన్నే పనులన్నీ అవ్వవండి. ఎందుకంటే ఒక పక్క స్కూల్ హడావుడి ఉంటుంది, క్యారేజీలు అవి ఇవ్వాలి కాబట్టి. ఇక ఈరోజు సాయంత్రం అయితే ఈ పనులన్నీ చేసేసుకుంటున్నాను. మిగిలినటువంటి పూజలన్నీ కూడా ఇంచుమించు తెల్లవారుజామున చేసుకునే అవకాశం ఉంటుంది. కానీ రథసప్తమి అనేది సూర్యుడు ఉదయించిన తరువాత చేసుకునే పూజ కాబట్టి అప్పుడే మనకి క్యారేజీల హడావుడి కావచ్చు, స్కూల్ బస్సుల హడావులు కావచ్చు, ఇవి ఎక్కువ ఉంటాయి కాబట్టి ఉదయాన్నే పనులన్నీ అవ్వవండి. అందుకని ముందు రోజే నేనైతే చేసేసుకుంటున్నాను. ఇవైతే పసుపు కుంకాలు అయితే కాదండి, పసుపు కుంకాల రంగులు. నాకెందుకో ఇంటి గుమ్మం ముందు అంటే బయట పసుపు కుంకుమలతో అలంకరించడం నచ్చదండి. అంటే మంచిదే అంటారు, కాకపోతే నేను తొక్కేస్తారేమో అన్న ఉద్దేశంతో ఇంటి బయట మాత్రం మనం నడిచే ప్లేస్లో ఎక్కడా కూడా అలంకరించను. దేవుడి గది ముందు మాత్రం పసుపు కుంకుమలతో అలంకరించుకుంటానండి. అక్కడైతే ఎవరూ తొక్కరు కాబట్టి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్టం ఉంటుంది కాబట్టి ఇది నా ఇష్టము అని చెప్పేసి నేను అంటున్నాను. అది తప్పు అని అయితే నేను చెప్పట్లేదండి. ఎవరి ఇష్టాయిష్టాలకు అనుగుణంగా, ఎవరి అభిరుచులకు అనుగుణంగా, ఎవరి ఇంటి ఆనవాయితీలకి అనుగుణంగా వారు వారు చక్కగా భగవంతుణ్ణి పూజించుకోవచ్చు. ఇందులో ప్రాంతీయ తేడాలు కూడా ఉంటాయండి. అంటే వివిధ ప్రాంతాలలో వివిధ రకాలుగా, వివిధ పద్ధతులలో, వివిధ ఆచారాలతో పూజలు అయితే చేసుకుంటూ ఉంటారు కదండి. అందరూ ఇలానే చేసుకోవాలి అని నేనైతే చెప్పట్లేదు, నేను ఇలా చేసుకుంటాను అని మాత్రమే చెప్తున్నానండి. ఇక గుమ్మం దగ్గర కూడా చక్కగా ముగ్గు వేసేసుకుని పసుపు కుంకుమ రంగులతో అలంకరించేసుకుని గడపకు కూడా నీట్గా పసుపు రాసేసుకుని చక్కగా కుంకుమతో బొట్లయితే పెట్టేసుకున్నానండి. ఇక మా గుమ్మం అయితే ఇలా ఉండింది. అలానే రథసప్తమికి 7 దీపాలు అయితే వెలిగిస్తాం కదండి. దానికోసం ఈరోజే దీపాలను కూడా క్లీన్ చేసుకుని అంటే వాటర్లో తడుపుకుని ఆరబెట్టుకుంటున్నాను. అలానే రథసప్తమికి కావలసినటువంటి ఏర్పాట్లన్నీ కూడా చేసుకుంటున్నాను. ఇవి వచ్చేసి ఏరుపిడకలు నేను ఊరు నుండి అయితే తెచ్చుకున్నానండి. ఇవి ఒకసారి ఎండలో పెట్టేసి వాళ్ళ ఈ రోజు ఒకసారి ఎండలో అయితే పెట్టానండి. పెట్టేసిన తర్వాత ఎండిపోయిన తర్వాత ఒకసారి తీసేసి మళ్ళా కవర్లో పెట్టేసి పక్కకైతే పెట్టేస్తున్నాను. ఇక రథసప్తమికి ముఖ్యమైనది జిల్లేడాకులే కదా అండి, మీ అందరికీ తెలిసే ఉంటుంది. జిల్లేడాకులు 7 జిల్లేడాకులు 7 రేగుపళ్ళు మనం తలపైన పెట్టుకుని రథసప్తమికి స్నానం చేస్తాం కదా, ఆ జిల్లేడాకులు అనమాట.
జిల్లేడాకులు కోసేటప్పుడు జిల్లేడు పాలు కారుతాయి కాబట్టి వాటినైతే శుభ్రంగా క్లీన్ చేస్తున్నానండి. ఈ బకెట్కి పాత ఇంట్లో ఉన్నటువంటి సిమెంట్ అది అంటుకునింది, అందుకనే బకెట్ ఇలా ఉందండి. ఎవరు కూడా ఏమీ అనుకోవద్దు. జిల్లేడాకుల్ని ఇలా నీట్గా శుభ్రంగా కడుక్కున్న తర్వాత నీరు వాడిపోయేంత వరకు ఈ మగ్గులు అయితే పెడుతున్నానండి. నీరు వాడిపోయిన తర్వాత మనం చక్కగా తీసుకొని రేపు మార్నింగ్ అయితే వాడుకోవచ్చు. 7 జిల్లేడాకులు అలానే 7 రేగుపళ్ళు తలపైన పెట్టుకొని స్నానం అయితే చేస్తారు కదండి, దానికోసమే, అందరికీ తెలిసిన విషయమే ఇది. ఇక జిల్లేడాకులన్నీ కూడా శుభ్రంగా క్లీన్ చేసేసి మగ్గులకైతే పెట్టేశానండి. ఈలోపు మా బావ ఇసుక అలానే ఇటుకలు కూడా తీసుకొచ్చారండి. అంటే పాలు పొంగించుకునేటప్పుడు ఈ కింద టైల్స్ కాబట్టి ముందు ఈ టైల్ వేసి ఈ టైల్ మీద ఇసుక వేసి దాని మీద ఇటుకలు పెట్టి దానిపైన ఏరుపుడకలు పెట్టి పాలు పొంగిందాము అనుకుంటున్నాము. ఎందుకంటే మేము రెంట ఇంట్లో ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి కూడా ఏమీ ఇబ్బంది ఉండకూడదు కదండి. మనం పూజలు మనం పండుగలు చేసుకున్నంత మాత్రాన అనవసరంగా వాళ్ళ టైల్స్ అన్నీ పోతాయేమో అనే ఉద్దేశంతో ఇంత ఏర్పాటు అయితే చేయాల్సి వచ్చింది. ఇటుకలు కూడా కొత్తవే దొరికాయండి. ఇక ఈ టైల్ వచ్చేసి బయట ఉండిందండి, దీన్ని కూడా తీసుకొస్తున్నాను. ఎందుకైనా మంచిది అని ఈ టైల్ కూడా తీసుకొస్తున్నానండి. దీనిని శుభ్రంగా ఒకసారి కడిగేసి నీట్గా ఆరబెట్టేస్తే రేపు మార్నింగు దీని మీద ఇసుకేసి దాని మీద మనము పాలైతే పొంగించుకోవచ్చు అనే ఉద్దేశంతో దీన్ని అయితే తీసుకొచ్చానండి. అలానే కొత్త కొబ్బరి చీపురు పుల్లలు అన్నమాట. ఊరు నుండి వచ్చేటప్పుడు ఒక 4 కొబ్బరి పుల్లల చీపురు అయితే తెచ్చుకున్నానండి. అంటే కొబ్బరి పుల్లల చీపురు అయితే తెచ్చుకున్నాను. దాని నుండే ఒక 4 పుల్లలు అయితే తీసుకొస్తున్నానండి. అలానే రేపటికి చిక్కుడుగాయలు, కొబ్బరికాయ. చిక్కుడు ఆకులు అయితే దొరకలేదండి. చిక్కుడు ఆకులకు బదులు తమలపాకులు వాడుదాము అనుకుంటున్నాను. ఇంకా ఆవు పాలు రావాల్సి ఉండిందండి. అవి మార్నింగ్ 7 కల్లా తీసుకొస్తాము అన్నారండి. అలానే చిక్కుడు పువ్వులు కూడా దొరకలేదండి. స్వామివారికి చిక్కుడు పువ్వులతో పాటు ఎర్రని పుష్పాలతో కూడా పూజ అయితే చేసుకోవచ్చు కదా అండి. కాబట్టి ఎర్రటి పువ్వుల్ని యూజ్ చేద్దాము అనుకుంటున్నాను. అలాగే ఈరోజు సోమవారం కదండి. సోమవారం గురువారము నేను రాగి బిందులు అలానే స్టీల్ బిందులు తోముతూ ఉంటానని చెప్పేసి అన్నాను కదా, అవి కూడా శుభ్రంగా తోమేసుకుని క్లీన్ చేసేసుకుని పక్కనైతే పెట్టేసుకున్నానండి. ఇక నేను చెప్పాను కదండి, కుక్కకి ఫుడ్ పెడుతుంటే అది ఇక్కడే ఉంటుంది అని చెప్పేసి. మా వారు వచ్చేటప్పుడు మరి దీనికి ఎలా తెలుస్తుందో తెలియదండి, కార్ సౌండ్ వినిపించి ఓ తోక అయితే ఊపేస్తూ ఉంటుంది. ఎందుకంటే ఫుడ్ పెట్టేది ఆయనే. రేపు రథసప్తమి కాబట్టి పువ్వులు గోధుమలు తీసుకొచ్చారండి. అవి వాటికి తెచ్చిన బిస్కెట్లని ఎక్కడ ఆ కవర్లు అవి చింపేస్తుందేమో అనుకున్నాను, కానీ అస్సలు ఏమీ చింపలేదండి. అలా కూర్చునే ఉంది లోపలికి వచ్చేంత వరకు కూడాను. ఇక రేపు రథసప్తమికి ఎర్రటి పువ్వులు అలానే గోధుమలు తెప్పించానండి. అలానే వస్తూ వస్తూ కాసిరెక్కాయలు తీసుకొచ్చారు. చెరుకు గడ్డలు అయితే దొరకలేదండి. సరేలే ఇంకా దొరికిన వాటితోనే పూజ చేసుకుందాము అనేసి అనుకుంటున్నాను. ఇక కుక్కకైతే పెరుగన్నం కలిపేసి పట్టుకెళ్ళి పెడుతున్నారండి. ఇట్లాగా ఒక ప్లేట్లో పెట్టి అన్నం పెట్టి 3 తప్పట్లు కొట్టేసరికి భలే వచ్చేస్తుందండి, ఎక్కడున్నా సరే వచ్చేస్తుంది. ఇక ఫుడ్ అయితే తినేస్తుందండి, ఆవురు ఆవురమంటూ తినేస్తుంది. ఈరోజు ఎందుకో ఒక కుక్కే వచ్చిందండి, లేదంటే 2-3 కుక్కల వరకు వస్తున్నాయి. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరి అయితే ఉంటాను. Thank you for watching.